విహారీ సహస్రకు బయటకు తీసుకువెళ్తానని చెప్పి హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఇక అక్కడ సహస్ర నిజంగా ప్రెగ్నెంటా కాదా అని చెప్పి విహారీ తనకు తెలిసిన డాక్టర్ చేత చెకప్ చేయిస్తూ ఉంటాడు. డాక్టర్ సహస్రను చెక్ చేసిన తర్వాత మీరు ప్రెగ్నెంట్ అని చెప్పింది ఎవరు, మీకు అసలు ఇప్పుడు ఏ మంత్ అని చెప్పి అంటూ ఉంటే సెకండ్ మంత్ డాక్టర్, మాకు తెలిసిన డాక్టర్ చెక్ చేసి చెప్పారు అని సహస్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో మీకు కొన్ని టెస్టులు చేయాలి అని చెప్పి నర్సుతో స్కాన్కి రెడీ చేయండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో సహస్ర ఈ రోజుతో ఇక బావ చేతిలో నా పని అయిపోయినట్టే, నేను ప్రెగ్నెంట్ కాదన్న విషయం ఈ డాక్టర్ చెప్పేస్తే బావ నన్ను జీవితంలో క్షమించడు అని చెప్పి సహస్ర టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరోవైపు కావేరి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత లక్ష్మి కావేరి దగ్గరకు వచ్చి, కావేరి ఏంటి ఫ్రెష్ అవ్వడానికి ఇంత టైం పట్టింది ఈరోజు అని అంటూ ఉంటే, నా రూమ్లో వాష్రూమ్లో ట్యాప్ సరిగ్గా పనిచేయడం లేదు లక్ష్మి, అందుకే ప్లంబర్ వచ్చి రిపేర్ చేశాడు, నేను స్నానం చేయడం లేట్ అయింది అని అంటూ ఉంటే, సరే పద బ్రేక్ఫాస్ట్ చేద్దామని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంతలో అంబిక ప్లాన్ ప్రకారం కావేరి మొబైల్కి ఒక వీడియో పంపిస్తుంది. కావేరి స్నానం చేస్తున్న వీడియోని కావేరికి పంపించడంతో ఇక ఆ వీడియో చూడగానే ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి ఏడుస్తున్న కావేరి దగ్గరకు వచ్చి, ఏమైంది కావేరి, ఎందుకలా ఏడుస్తున్నావు అని అంటూ ఉంటే కావేరి తన చేతిలో ఉన్న ఫోన్ని లక్ష్మికి చూపిస్తుంది. ఇక దాంతో లక్ష్మి కూడా ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదంతా ఆ ప్లంబర్ గాడి పనే అయ్యుంటుంది. నీ రూమ్లో ట్యాప్ రిపేర్ చేసే వంకతో వాడు అక్కడ సీక్రెట్ కెమెరాని పెట్టాడు. వాడు ఎవడైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిని మనం వదిలిపెట్టొద్దు, నువ్వు కంగారు పడకు కావేరి, ఏం కాదులే అని చెప్పి లక్ష్మి తనకి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో అంబిక వాయిస్ చేంజ్ చేసే యాప్ ఉపయోగించి మగ గొంతుతో కావేరికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా వాడే అయి ఉంటాడు అని చెప్పి లక్ష్మి స్పీకర్ ఆన్ చేసి మాట్లాడమని కావేరికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు కావేరి ఏడుస్తూ హలో ఎవరు అని చెప్పి అంటూ ఉంటే, నీ మొబైల్కి నేను ఒక వీడియోని పంపించాను కదా, ఆ వీడియో చూసావా అని చెప్పి అంటూ ఉంటే, రేయ్ అసలు ఎవడ్రా నువ్వు, ఎందుకు నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు, నేను నీకు ఏం అన్యాయం చేశానని అని చెప్పి కావేరి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, రేయ్ ఎవడ్రా నువ్వు, మర్యాదగా ఆ వీడియోని డిలీట్ చేసే, లేకపోతే నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో అంబిక, ఓ లక్ష్మి మాట్లాడేది నువ్వేనా, అసలు ఆ వీడియోని తీసిందే నీకోసం అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. నా కోసమా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అవును నువ్వు కనుక నేను చెప్పినట్టు వినకపోతే ఆ వీడియో సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది, కావేరి జీవితం నాశనం అవుతుంది అని అంటూ ఉంటే ఏం కావాలి నీకు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. కావేరి జీవితం నాశనం అవ్వకుండా ఉండాలంటే నువ్వు ఆ ఇంట్లో ఉండకూడదు. ఆ ఇంటిని ఇంట్లో మనుషులను వదిలిపెట్టి దూరంగా ఏటైనా వెళ్ళిపోవాలి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను లక్ష్మి, ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ ఇంట్లో నువ్వు ఉండకూడదు. పొరపాటున ఉన్నావంటే ఖచ్చితంగా ఆ వీడియో నేను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాను. నువ్వు నన్ను పట్టుకోవాలని ప్రయత్నించకు, నన్ను పట్టుకోవడం అసాధ్యం అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఇక దాంతో కావేరి ఏడుస్తూ ఉంటే లక్ష్మి కావేరికి ధైర్యం చెప్తూ, కావేరి నేనుండగా ఎట్టి పరిస్థితులను నీ జీవితాన్ని నాశనం కానివ్వను అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మి గదిలోకి వెళ్ళి ఒంటరిగా ఆలోచించడం మొదలు పెడుతుంది. లక్ష్మి అంతరాత్మ లక్ష్మిలో నుండి బయటకు వచ్చి తనతో మాట్లాడడం మొదలు పెడుతుంది. ఇంకా ఏం ఆలోచిస్తున్నావు లక్ష్మి? వెంటనే ఈ ఇల్లు వదిలేసి వెళ్ళిపో, నీకు త్యాగాలు చేయడం అలవాటే కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, అవును ఇప్పుడు కావేరి ఉన్న పరిస్థితుల్లో నేను ఈ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోవడమే కరెక్ట్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి అంతరాత్మ, నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా లక్ష్మి? అంటే ఇప్పుడు నీ భర్త విహారీని వదిలేసి వెళ్ళిపోతావా అని చెప్పి అంటూ ఉంటే, అవును విహారీ గారిని ఈ ఇంటిని వదిలేసి వెళ్ళిపోతాను, అయినా విహారీ గారు ఇప్పుడు నాకు భర్త కారు, సహస్ర అమ్మగారికి భర్త అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు కాదన్నంత మాత్రాన మీ మధ్య ఉన్నది భార్యాభర్తల బంధం కాకుండా పోతుందా అని చెప్పి లక్ష్మి అంతరాత్మ, చూడు లక్ష్మి, నువ్వు మరొకసారి ఈ ఇంటిని వదిలేసి దూరంగా వెళ్ళిపోయి త్యాగం చేయాలని అనుకుంటున్నావు, కానీ అలా ప్రతిసారి అనుకోవడం కరెక్ట్ కాదు. నువ్వు వెళ్ళిపోతే విహారీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు. విహారీ నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, అటువంటిది నువ్వు దూరం అయితే విహారీ తట్టుకోలేడు. పైగా ఇప్పటి వరకు నీ జీవితం గురించి నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించకుండా ఎటువంటి స్వార్థం లేకుండా ఎదుటి వాళ్ళకే మంచి జరగాలని కోరుకున్నావు, కానీ ఒక్కసారి నీ గురించి కూడా నువ్వు ఆలోచించుకో అని చెప్పి లక్ష్మి అంతరాత్మ అంటూ ఉంటే, లేదు ఎట్టి పరిస్థితులను నేను అలా స్వార్థంగా ప్రవర్తించలేను. విహారీ గారికి నేనంటే ప్రాణం, కానీ ఒకవేళ నేను దూరమైతే అప్పుడైనా ఆయన సహస్రమ్మకు దగ్గరవుతారేమో. పైగా ఇప్పుడు సహస్రమ్మ కడుపులో ఈ ఇంటి వారసుడు పెరుగుతున్నాడు, కాబట్టి నేను ఇక్కడ ఉండకపోవడమే మంచిది.
వెంటనే నేను ఈ ఇల్లు వదిలేసి వెళ్ళిపోవాలి. అప్పుడే ఈ కుటుంబం సంతోషంగా ఉంటుంది. నా ఒక్కదాని వల్ల వీళ్ళందరూ కూడా బాధపడకూడదు అని చెప్పి లక్ష్మి వెంటనే లెటర్ రాస్తూ ఉంటుంది. విహారీ గారు, మీరు నన్ను కంపెనీకి ఎండీని చేసి నాకు ఒక మంచి స్థాయిని కల్పించారు. కానీ నేను మాత్రం చెప్ప పెట్టకుండా మీ నుండి దూరంగా వెళ్ళిపోవాల్సి వస్తుంది. అనుకోని కారణాల వల్ల నేను ఈ ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను. దయచేసి ఎవరు కూడా నా కోసం వెతుకుతంటూ లక్ష్మి లెటర్ రాసి పెట్టి ఇల్లు వదిలేసి వెళ్ళిపోతుంది. సహస్రకు డాక్టర్ టెస్టులు చేసిన తర్వాత మీకు అసలు గర్భసంచియే లేదు కదా, అటువంటప్పుడు మీరు ప్రెగ్నెంట్ ఎలా అయ్యారు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడు సహస్ర, డాక్టర్ ప్లీజ్ డాక్టర్ మెల్లిగా, ఎట్టి పరిస్థితుల్లోనూ మా బావకి మీరు ఈ విషయం చెప్పొద్దు, నాకు గర్భసంచి లేదన్న విషయం మా బావకు తెలియదు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో డాక్టర్, ఏం మాట్లాడుతున్నారండి మీరు, మీ హస్బెండ్కి తెలియకుండా మీరు ప్రెగ్నెంట్ అయినట్టుగా నాటకం ఆడుతున్నారా అని చెప్పి షాక్ అవుతూ ఉంటే, అవును డాక్టర్ ప్లీజ్ మీరు కనుక ఇప్పుడు నా గురించి బయట పెట్టేస్తే మా బావ నాకు దూరం అవుతాడు, అది నేను భరించలేను. మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, ప్లీజ్ దయచేసి నాకు రెండవ నెలని బేబీ నేను ఇద్దరం ఆరోగ్యంగా ఉన్నామని మా బావకి చెప్పండి అంటూ సహస్ర దండం పెడుతూ ఉంటే, లేదండి అలా అబద్ధాలు చెప్పి నా వృత్తికి నేను ద్రోహం చేయలేను. పైగా విహారీ గారు నాకు ఎప్పటి నుండో తెలుసు, ఈ హాస్పిటల్కి ఆయన ఎన్నో డొనేషన్స్ ఇచ్చారు. అటువంటి ఆయనకు నేను అబద్ధం చెప్తే అప్పుడు ఆయన్ని మోసం చేసినట్టు అవుతుంది అంటూ ఇప్పుడే వెళ్ళి మీ మోసపూరితమైన కుట్రను నేను విహారీ గారి ముందు బయట పెట్టేస్తానంటూ సహస్ర ఎంత ఆపుతున్నా డాక్టర్ వినిపించుకోకుండా విహారీ దగ్గరకు వచ్చి, విహారీ గారు ఆవిడ చెప్పేదంతా కూడా అబద్ధం, అసలు ఆవిడ ప్రెగ్నెంటే కారు, ఆవిడకు గర్భసంచి లేదు అని చెప్పి అంటూ ఉంటే విహారీ ఉగ్ర రూపంతో సహస్ర చెంప పగలగొడతాడు. బావా ఒక్కసారి నేను చెప్పేది విను బావా, అనుకోకుండా జరిగిన యాక్సిడెంట్ వల్ల నా గర్భసంచిని తీసేశారు, కానీ సరోగసి ద్వారా మనకి బిడ్డ పుట్టే అవకాశం ఉంది, దయచేసి నా మాట విను బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, నోరు మూయి, మన ఇద్దరికీ శోభనం జరిగిందని, నా వల్ల నువ్వు గర్భవతి అయ్యావని ఇంట్లో అందరినీ నమ్మించావు, ఇంత దారుణంగా మోసం చేస్తావా అంటూ విహారీ సహస్రం తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా, ఇంట్లో వాళ్ళకి ఈ విషయం చెప్పొద్దు అని సహస్ర బతిమలాడుతూ ఉంటుంది. విహారీ కార్ని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వచ్చేసరికి అప్పటికే లక్ష్మి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే చారుకేశ లక్ష్మి ఇల్లు వదిలి వెళ్ళిపోయిందంటూ విహారీకి లెటర్ ఇస్తాడు. ఆ లెటర్ చదివిన తర్వాత విహారీ లక్ష్మిని వెతకడం కోసం అని చెప్పి పరుగు పరుగున బయటకు వెళ్తాడు. అలా వీధుల వెంట లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటాడు. విహారీ కార్ మధ్యలోనే ఆగిపోవడంతో విహారీ కార్ దిగి లక్ష్మి ఎక్కడికి వెళ్ళిపోయావు లక్ష్మి, ఒక్కసారి కనిపించు అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు లక్ష్మికి తెలిసిన డాక్టర్ మంజుల రోడ్డు మీద నిలబడి ఉన్న విహారీ దగ్గరకు వచ్చి, విహారీ గారు ఏంటి ఇక్కడున్నారేంటి, లక్ష్మి ఎక్కడ, తను ఎలా ఉంది, తన హెల్త్ అంతా బాగానే ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటే లక్ష్మి హెల్త్ గురించి అడుగుతున్నారేంటి అని చెప్పి విహారీ ఆశ్చర్యంగా అడుగుతాడు. లక్ష్మి లెటర్ రాసిపెట్టి ఇల్లు వదిలేసి వెళ్ళిపోయింది. డాక్టర్, నాకు లక్ష్మి అంటే ప్రాణం డాక్టర్, కానీ నేను ఒక చేతకాని వాడిని, మా అత్తయ్యకి మా అమ్మకు నిజం చెప్పలేకపోతున్నాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో మంజుల, మీ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను విహారీ గారు, కానీ ఇప్పుడు లక్ష్మి ఎక్కడున్నా సరే వెతికి వెంటనే తనను ఇంటికి తీసుకొని రండి, లక్ష్మి కడుపులో మీ వారసుడు పెరుగుతున్నాడు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే లక్ష్మి ప్రెగ్నెంటా అని విహారీ షాక్ అవుతూ ఉంటాడు. ఇక దాంతో డాక్టర్, అవును విహారీ గారు, మీ మరదలు సహస్ర గర్భసంచి లేకపోవడంతో సరోగసి ద్వారా బిడ్డను కనాలనుకొని హాస్పిటల్కి వచ్చింది. నేనే లక్ష్మిని మిమ్మల్ని ఒకటి చేయడం కోసం అని చెప్పి మీ స్పర్మ్ని తన గర్భాశయంలోకి ప్రవేశపెట్టాను. ఆ విధంగా లక్ష్మి ప్రెగ్నెంట్ అయింది. మీ బిడ్డను లక్ష్మిని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎలాగైనా లక్ష్మిని వెతికి ఇంటికి తీసుకుని వెళ్ళండి అని చెప్పి డాక్టర్ జరిగింది మొత్తం కూడా విహారీకి చెప్పడంతో Vihari, thank you doctor, thank you so much. ఒక విధంగా మీరు మాకు మంచి చేశారు. మాకు పుట్టబోయే బిడ్డ అయినా మమ్మల్ని కలిపి ఉంచుతుందేమో అనుకుని విహారీ లక్ష్మి కోసం వెతకడం మొదలు పెడతాడు. లక్ష్మి ఏడుస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కొంతమంది ఆకతాయిలు లక్ష్మి వెంట పడుతూ లక్ష్మిని ఏడిపిస్తూ ఉంటారు. సరిగ్గా అదే టైంకి విహారీ అక్కడికి వస్తాడు. రౌడీలందరినీ కూడా చితక్కొట్టి లక్ష్మిని సేవ్ చేస్తాడు. విహారీ గారు ప్లీజ్ విహారీ గారు, ఎందుకు వచ్చారు, దయచేసి వెళ్ళిపోండి అని అంటూ ఉంటే లక్ష్మి, నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోవాలని అసలు నువ్వు ఎలా అనుకున్నావు లక్ష్మి అంటూ, ఎట్టి పరిస్థితుల్లోనూ నా ప్రాణం పైన నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు, వెళ్దాం పద అంటూ విహారీ లక్ష్మి చేయి పట్టుకొని ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి విహారికి జరిగింది మొత్తం కూడా చెప్పేస్తూ ఉంటుంది. నేను కనుక ఇప్పుడు ఇంటికి వస్తే కావేరి జీవితం నాశనం అవుతుంది అని చెప్పి లక్ష్మి విహారికి నిజం చెప్పడంతో కావేరి జీవితం నాశనం అవ్వకుండా నేను చూసుకుంటాను అంటూ లక్ష్మికి మాటిచ్చి ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక ఆ విధంగా ప్రెగ్నెంట్ అయిన లక్ష్మిని ఇంటికి తీసుకొచ్చి విహారీ ఎంతో అపురూపంగా చూసుకుంటూ తనకి దగ్గరుండి సేవలు చేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.